పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం రాలేదు. సో ఈరోజు కొంచెం ఒక పదిహేను నిమిషాలు టైం తీసుకుంటాను, క్షమించాలి. ఇక్కడికి విచ్చేసిన social media, electronic media and అలాగే మిగతా మీడియా మిత్రులందరికీ మా రాజు యాదవ్ సక్సెస్ మీట్కి విచ్చేసినందుకు thank you so much. And అలాగే మా మిత్రులు వచ్చారు, వాళ్ళకు కూడా thank you so much. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇందాక మా కృష్ణమాచార్య గారు, మా డైరెక్టర్ చెప్పినట్టు థియేటర్లోకి జనాలు, ప్రేక్షకులు రావాలంటే ఎంత కష్టంగా ఉందో అలాంటి రోజుల్లో ఉన్నాం. అలాంటి రోజుల్లో కూడా మా రిలీజ్ ముందే థియేటర్స్ క్లోజ్ అవ్వ క్లోజ్ అయ్యాయి అని చెప్పి వార్త రావడం, చాలామందికి మళ్ళీ థియేటర్లు ఓపెన్ అయ్యాయి అనే విషయం కూడా తెలియనప్పటికి కూడా కేవలం మీడియా, సోషల్ మీడియా వీళ్ళు చేసిన ఒక సహకారం వల్ల, అలాగే ముఖ్యంగా మేము థియేటర్ విజిట్కి వెళ్ళినప్పుడు సినిమా అవ్వంగానే వాళ్ళందరూ మాకు చెప్పే, వాళ్ళు మాతో పంచుకున్న విషయాలు చాలా బాగుందన్న, లాస్ట్ ట్వంటీ మినిట్స్ చాలా ఏడిపించారు, నిజంగా గుండెలు బరువు ఎక్కిపోయాయని చెప్పి. ఎందుకంటే జగదాంబ థియేటర్లో వెళ్ళంగానే ఫస్ట్ సీట్ అయిన కళ్ళం నీళ్ళు పెట్టుకొని, అన్న నాకు లవ్ ఉందన్న, నేను ఇక్కడి నుంచి మా అమ్మ నాన్న కోసం ఆలోచిస్తాను అని అన్నప్పుడు అది రియల్ సక్సెస్ అనిపించింది మాకు. ఎందుకంటే ఒక సినిమా ఎవరినైనా మనసుని కదిలించిందంటే అది విజయం. ఆ విజయాన్ని మేము ఈరోజు రాజు యాదవ్ ద్వారా పొందాం. ఆ ఆ సంతోషాన్ని ఈ రూపేణ మీ మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఒక మైకు ఇదవుతుందండి. మా టీం అందరి తరపున శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మీరందరూ మా రాజు యాదవ్ కోసం టైం వెచ్చించి, ధనం వెచ్చించి థియేటర్కి వచ్చి టికెట్ తెంపడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ రోజుల్లో చాలా చాలా ఎక్కువ. అండ్ అలాగే మాకు ఫోర్త్ డేనే బ్రేక్ ఈవెన్ అవ్వడం, మా ప్రొడ్యూసర్లు అందరూ, మా డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఈ సినిమాని ప్రేక్షకుల వరకు తీసుకెళ్ళడానికి ముఖ్య కారణం మా బన్నీవాస్ గారికి మనస్ఫూర్తిగా సార్ సో మచ్ సార్. లేకపోతే ఇంత భారీ స్థాయిలో సినిమా వెళ్ళేదే కాదు. అండ్ మరొకసారి మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ అలాగే ఈ సినిమా సినిమాలో పనిచేసిన యాక్టర్స్కి, నటీనటులకి, సాంకేతిక వర్గం, ముందుగా మా డిఓపి గారు ఉదయభాయ్, ఈ సినిమాకి ఎలాంటి ఫ్రేమ్స్ కావాలో, ఎలాంటి మేకింగ్ కావాలో అంతే ఇవ్వడం, సాంగ్స్ అప్పుడు చిన్న కమర్షియల్కి వెళ్ళడం, అది కూడా చిన్న తప్పని తప్పనిసరి పరిస్థితిలో ఎంత రియలిస్టిక్గా తీసినా వా హీరో తాలూకు అంటే ఆ క్యారెక్టర్ తాలూకు ఇమాజినేషన్గా దానికి ఎంత కావాలో అంత స్థాయిలో ఈ సినిమాకు పనిచేసి ఈ సినిమాకు ప్రాణం పోసిన ఉదయ్ భాయ్కి మరెన్నో సినిమాలు రావాలి, మంచి మంచి సినిమాలు ఇంకా చేయాలి. మనస్ఫూర్తిగా thank you so much Uday Bhai, thanks a lot, thank you so much. And అలాగే ఈ సినిమాకి మ్యూజిక్ అందించిన హర్షవర్ధన్ రామేశ్వర్ గారు, ఈ రాజు యాదవ్ చూడు సాంగ్ పబ్లిక్లకు వెళ్ళడం, ఈ సినిమా అనేది ఒకటి వస్తుందని తెలిసేలా చేసి ఆ సినిమాకి ఎంతైతే ఈ చిన్న సినిమా కూడా పెద్ద స్థాయిలో మ్యూజిక్ని అందించారు హర్షవర్ధన్ రామేశ్వర్ గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అండ్ అలాగే ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించిన సురేష్ బొబ్లీ భయ్య, thanks a lot. Second half నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోయే సినిమాని ఇక్కడ రాలేదు ఈరోజు, బిజీ వేరే అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు ఆయన. Thank you so much Suresh Bhai. And అలాగే ఈ సినిమాకి సాంగ్స్ రాశారు పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద సినిమాలు రాసి పెద్ద పెద్ద రచయితలు చంద్రబోస్ గారు ఒక పాట రాసి, రెండు పాటలు రాసి దాంట్లో ఒక పాట పాడారు ఆయన, గాత్రం అందించారు. సార్, మీరు చేసిన సహకారం అడిగిన వెంటనే ఒప్పుకునే ఈ మీ మనస్తత్వానికి నిజంగా చేతులెత్తి మీకు నమస్కారం సార్, thanks a lot. అలాగే శ్యామ్ కా రా కాసల శ్యామ్ అన్న రెండు పాటలు రాశారు, ఆయనకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రాహుల్ సిప్లిగంజ్ భయ్య, అలాగే రామ్ మిరియాల గారు, అలాగే మన Mangli sister, thank you so much. మీ అందరికీ అడిగిన వెంటనే ఈ సినిమాకి మీ సహకారం అందించినందుకు thanks a lot. అలాగే ఈ సినిమాకి కృష్ణమాచార్య గారి గురించి మాట్లాడాలి. మాట్లాడే ముందు మా అంకిత స్వీటీ, చాలామంది థియేటర్కి వెళ్ళినప్పుడు అంకిత మర్చిపోయి స్వీటీ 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 అన్నారు. ఆ పాత్రని ఎంత బాగా మలిచారు. సో ఈ సినిమాకి ఎటువంటి వైబ్ రావాలో ఆ క్యారెక్టర్ నుంచి అలాంటి వైబ్ అందించారు మా కృష్ణమాచార్య గారు. అంతే స్థాయిలో తను కూడా ఈ సినిమాకి తన కంట్రిబ్యూషన్ ఇవ్వడం చాలా చాలా హ్యాపీ. స్వీటీ స్వీటీగా గుర్తుపెట్టేసుకుంటాను, అంకిత స్వీటీగా గుర్తుపెట్టేసుకుంటాను నేను. Congratulations, all the very best Ankita Kharat. And అలాగే ఈ సినిమాలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన మా సన్నీ, ఫ్రెండ్ క్యారెక్టర్ అంటే పోలీస్ ఆఫీసర్ ఫ్రెండ్ క్యారెక్టర్ కదా, Sunny and Santosh Bhai and Prashanth, that most emotional <laughs> Santosh, Prashanth. And అలాగే మన విప్లవ్ భాయ్ కూడా ఈ సినిమాలో క్యారెక్టర్ వేశారు. అండ్ అవినాష్, తేజ, అందరికీ, ప్రాచి thank you, అందరికీ thank you. మీ మీ అంటే చాలామంది రివ్యూలో కూడా రాశారు, అందరూ ఎవరి పాత్రలు న్యాయం చేసేసారని చెప్పి అందరికీ thank you so much. And అలాగే విప్లవ్ భాయ్, ఈ సినిమాకి షూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏ ఎలాంటివి లొకేషన్ కావాలన్నా, ఎలాంటి మాకు ఫెసిలిటీస్ కావాలన్నా మొత్తం ఇంట్లో మెంబర్గా మాకు అన్ని సమకూర్చి షూటింగ్ ఈ రోజు కూడా ఈ సినిమాను అలా పట్టుకొని ఉన్నాడు. సో విప్లవ్ భాయ్, నీలాంటి ఒక ఫ్రెండు చారి గారికి దొరకడం ఆయన అదృష్టం. Thank you so much, thanks a lot, thanks for everything. మీలాంటి ఫ్రెండ్స్ని వదులుకు ఎవడైనా వదులుకున్నాడంటే ఆడంత మూర్ఖుడు ఎవడు ఉండడు. Thank you so much Viplav bhai, thanks a lot. And ఈ సినిమాకి చాలామంది పనిచేశారు.
సన్నీ సన్నీ యా. అండ్ అలాగే మా మేనేజర్ సాయి గారు ఈ సినిమాకి ఎప్పుడు రేట్లు కావాలన్నా అప్పుడు ఇప్పించి అన్నీ చూసుకున్నారు. Thank you so much sir. కొంచెం మా సాయి గారు రావాలి. అండ్ అలాగే మా రమేష్, thanks అన్న ఏదైతే అనుకున్నారో అంతకు మించి అంతకి ఆ స్థాయి పెంచే సినిమా మేకింగ్ చేశారు. అండ్ ఆ డెలివరీ కూడా అలా చేశారు. నాకు డే వన్ ఈ కథ చెప్పినప్పుడు నేను ఒప్పుకోవడానికి కారణం ఏంటంటే ఒక యాక్టర్గా ఎలివేట్ అవ్వాలి, ఇలాంటి వైవిధ్య పాత్రలు చేయాలని చెప్పి కోరుకునే వ్యక్తిని నేను, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సెటిల్ అవ్వాలని కోరుకునే వ్యక్తిని. అలాంటి క్యారెక్టర్ సినిమాలో ఉంది అని ఈ సినిమాను ఒప్పుకోవడం, అంతే బాగా ఆ పాత్రను మలిచి మిగతా పాత్రలను మలిచి ఆ ఎమోషన్ని ఆ ఎమోషన్తో కట్టుబడేసారు. ఎప్పుడూ కూడా ఈ సినిమాకి ఈ మూడేళ్ల పాటు మేమందరం వేరు వేరు సినిమాలు చేస్తున్నాం. ఉదయ్ భాయ్ దగ్గర నుంచి మేమందరం మిగతా యాక్టర్స్ అందరం కలిసి అన్ని సినిమాలు చేసుకుంటున్నాం, హ్యాపీగా ఉన్నాం ఫైనాన్షియల్గా అన్నింటిగా. బట్ కృష్ణమాచారి గారు అనే వ్యక్తి ఫ్యామిలీకి దూరంగా ఎక్కడో మహబూబ్ నగర్ నుంచి ఇక్కడికి మా నెలకోసారి అప్పుడు వెళ్ళడం రావడం తప్పించి మిగతా అంతా ఈ సినిమా మీద శ్రద్ధ పెట్టి ఈ సినిమా మీద తన టైంని హెల్త్ని అంతా వెచ్చించి మూడేళ్ల పాటు కష్టపడ్డారు ఆయన. ఈ సక్సెస్ మొత్తం ఆయనకే ఆయనకే వెళ్ళాలి. ఎందుకంటే మేమంతా వేరే వేరే పనులు చేసుకొని హ్యాపీ, బట్ ఆయన మాత్రం ఈ సినిమా నమ్మారు, ఈ సినిమా గురించి ఉన్నారు. ఆ నమ్మకాన్ని మీరు కూడా రివ్యూల రూపంలో చాలా బాగా రాశారు, ఆయన్ని బ్లెస్ చేశారు. అండ్ డెఫినెట్గా ఆయన ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఆయనతో నేను ఉండాలనుకుంటాను. నాట్ అంటే ఫుల్ లెంత్లు ఇవి కాదండి, మొహం క్యారెక్టర్లు చేస్తాను. Thank you so much Krishnamachari గారు, thanks a lot. And ఈ సినిమాకి ముఖ్యంగా మమ్మల్ని ప్రజల్లోకి వెళ్ళేలా బ్లెస్ చేసిన మా గాడ్ ఫాదర్ మెగాస్టార్ చిరంజీవి గారు, పద్మవిభూషణ్ చిరంజీవి గారు, ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడు ప్రతి అనుక్షణం మా పట్ల చూపించడం చాలా సంతోషం సార్. ఈ సందర్భంగా మా దేవుడు చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా sir thank you so much sir, thanks a lot. మీ లవ్కి మీ ప్రేమకి sir thank you so much sir. మాటలు రావట్లేదు ఎందుకంటే ఒక స్టేజ్ మీద వచ్చి మాట్లాడడం ఒక ఇది, బట్ మన కోసం ఒక టైం తీసుకొని ఒక బయట ఇవ్వడం అంటే అది ఎప్పుడో పూర్వజన్మ సుకృతం నాకు. Thank you so much sir. And అలాగే బ్రహ్మానందం గారు చాలా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు ఈ సినిమా గురించి. అలాగే తేజ గారు, అండ్ అలాగే కోట్ల శివ గారు, బాబీ గారు, పూరి జగన్నాథ్ గారు, the day one poster release చేసింది మా మా Puri sir. And thank you so much sir, thanks a lot. And ఇంకా ఈ సినిమా ఇంకా పబ్లిక్లోకి వెళ్ళడానికి మా ఫ్రెండ్స్ అందరూ, అలాగే మా సుమ గారు ఏమి అడిగిన వెంటనే చేస్తాను సార్ నీకోసం చెప్పి చేస్తానని చెప్పి చేసేసారు ఆవిడ. Madam thank you so much. మా
కూడా ఏమాడంటే ఎలా అనిపించింది? హార్ట్ అన్న లేదన్న, నిజంగా నా
ఊరే నాకు అది తెలుసురా, మన ఎమోషన్ మన దగ్గర పెట్టుకుందాం.
అన్న please please please
Thank you రా, thank you, love you.
అన్న, నీ యాక్టింగ్ చూసి నాకు మెంటల్ ఎక్కేసింది అన్న. ఆ కమలాసన్ చూస్తే కూడా భయపడతాడేమో నిన్ను చూసి.
సారీ అండి, దయచేసి కమల్ హాసన్ గారి అభిమానులందరికీ, హార్డ్ కోర్ ఫ్యాన్స్ అందరికీ కాళ్ళు మొక్కి మరీ నేను క్షమాపణలు కోరుతున్నాను.